అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం మరొక కథ. ఇల్లంతా పచ్చని తోరణాలతో శుభానందంగా ఉంది. వైదేహి అమ్మమ్మ శాంతమ్మ హడావిడిగా తిరుగుతూ పనులు చక్కబెడుతూ, అబ్బబ్బా ఏమిటో ఈ పాడు వర్షం, పొద్దున నుండి ఒక్కలా ఆకాశానికి చిల్లు ఉందా అన్నట్టుగా పడుతూనే ఉంది. ఇలాగే రేపు కూడా ఉంటే పెళ్లి సమయానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటూ తిరుగుతున్నది కాస్త ఒక్కసారిగా ఆగి మొహం విచారంగా పెట్టుకొని ఉన్న కూతురుని చూసి, ఏమే రాధా, ఇది అసలు పెళ్ళిల్లులా ఉందే? సంబంధం కుదిరిన దగ్గర నుండి చూస్తున్నా ఏదో సర్వస్వం కోల్పోయిన దానిలా ఎందుకే ఆ మొహం అలా పెట్టుకున్నావు అంది కోపంగా. చూడమ్మాయి, ఈ పెళ్లి ద్వారా మీకంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్ము అంది కూతురు బాధపడడం చూసి. అమ్మా, నువ్వు ఎంత చెప్తున్నా నాకు నేను సర్ది చెప్పుకోలేకపోతున్నానమ్మా. చూస్తూ చూస్తూ పిల్లను పెళ్లి పేరుతో గొంతు కోస్తున్నట్టు ఉంది అంది రాధ. అమ్మా, అమ్మమ్మ, మీరు చెప్పిన సామానులు అన్నీ సిద్ధం చేశాను, ఇంకా కళ్యాణ మండపానికి చేర్చడమే అంటూ వచ్చాడు వైదేహి తమ్ముడు వరుణ్. వరుణ్ 7వ తరగతి చదువుతున్నాడు. వైదేహి కన్నా 10 ఏళ్ళు చిన్న. అక్క అన్న అక్క మాట అన్న వేదవాక్కు వరుణ్కి. నా బంగారమే, నువ్వు ఒక్కడివేరా నేను చెప్పిన పనులన్నీ చకచకా చేసేది అంటూ మనవడిని ముద్దాడింది శాంతమ్మ. ఎందుకమ్మా అమ్మమ్మను అలా అంటావు? మంచి కుటుంబము, బోలెడు ఆస్తి ఉన్న ఇంటికి అక్క వెళ్తుంది కదా, ఇంకెందుకు దిగులు? ఒరేయ్, నీకు తెలియదు, నువ్వు చిన్నపిల్లవాడివి, మాట్లాడకుండా ఊరుకుంటావా కాస్త? రాధా అలా అనేసరికి అక్క అంటూ వరుణ్ బిక్కమొహం వేసుకుని వెళ్ళిపోయాడు. పెళ్లి బట్టలు సర్దుతూ ఒక పాత పట్టు చీరను వైదేహికి ఇద్దాం అని వెళ్తూ, చూడమ్మా వైదేహి నా కన్న కూతురు కాకపోవచ్చు, కానీ దానిని చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచాను. ఎన్ని చెప్పు, ఈ పెళ్లి విషయంలో నువ్వు అనవసరంగా నన్ను తొందర పెడుతున్నావేమో, నేను కూడా తొందరపడి తప్పుడు నిర్ణయం తీసుకున్నానేమో అనిపిస్తుంది. ఇది ఎక్కడి విడ్డూరమే తల్లి, ఇందులోనూ బలవంతం ఏముందే, మంచి సంబంధము కదా, అందులోనూ కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధం కాదంటే కాశీకి వెళ్ళినా మళ్ళీ దొరకదంటారు కదా, అందుకే చేసుకుంటే బాగుంటుంది అని నాకు తెలిసిన మంచి చెడు చెప్పాను. అయినా నీ కూతురు ఇష్టం అన్నాకే కదే సంబంధం కుదుర్చుకుంది. అది సరే కానీ ఈ వీరలక్ష్మిది, అదే వైదేహి వాళ్ళ అమ్మ పెళ్లి పట్టు చీర కదా, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు తనకి? రేపు పెళ్లికి ముందు జరిగే పూజకి ఈ చీర కట్టుకుంటే లక్ష్మి అక్క ఆశీస్సులు దానికి ఉంటాయి అని. ఇలా అయినా కాస్త నా షాకు భారము తగ్గుతుంది. బాగుందే, చాలా మంచి పాపము పుణ్యము అనుకుంటూ ఇక నుండి ఇలాగే ఉంటావా జీవితాంతము? చూడరా, మనం చేస్తున్నది మంచినే, ఈ పెళ్లితో దాని జీవితం బాగుంటుంది, వాళ్ళు చాలా మంచివాళ్ళు, నువ్వు ఏమి కంగారు పడకు. అది కాదమ్మా, నేనే వైదేహి కన్నా తల్లినైతే ఈ పెళ్ళికి ఒప్పుకునేదాన్నినా అని అంది రాధ. అంటే ఏంటే, నేను నీ కళ్ళ తండ్రిని కానా? నేను నీకు ఈ పెళ్లి చేయలేదా? అమ్మా, నా విషయం వేరు, వైదేహి విషయం వేరు. నా పెళ్ళికి నా వయసు ఎంత, ఇప్పుడు వైదేహి వయసు ఎంత, అన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడతావేంటి? దూరంగా ఉండి ఇది అంతా వింటున్న వైదేహి అమ్మా అని ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ వచ్చి, ఏంటమ్మా ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అంటే ఈ పెళ్లితో నన్ను పరాయిదాన్ని చేసేసావు కదా అమ్మా అంది. ఛీ, అదేం మాటలు వైదేహి, నువ్వు ఎప్పుడూ నా కూతురు వేరా తల్లి, మరి ఎందుకు అమ్మ అలా అన్నావు? నాకు మా అమ్మ ఎలా ఉంటుందో తెలియదు, అసలు ఎవరో కూడా తెలియదు, నాకు నువ్వే అమ్మని అంటూ పట్టుకొని ఏడ్చింది. పిచ్చి తల్లి, నువ్వు మా కోసమే కదా ఈ పెళ్ళికి ఒప్పుకున్నావు. తమ్ముడు భవిష్యత్తు బాగుంటుంది, వాడును గొప్ప ప్రయోజకుడును చేస్తాము అని అంటే కదా నువ్వు ఒప్పుకున్నావు అంటుంది. అమ్మా అలా ఎప్పుడు అనుకోకమ్మా, నాకు మీరు సంతోషంగా ఉండడం కావాలి, మీకోసం నేను ఏమైనా చేస్తాను. నా కోసం సొమ్ము ఎంత కష్టపడ్డానో తెలుసు, అయినా నాకు నువ్వు చేసిన దాని ముందు ఇదేమి పెద్ద విషయమే కాదు. నా ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరుగుతుంది, నువ్వు ఏ దిగులు పెట్టుకోకు అని వెళ్ళిపోయింది. కూతురు మాటలు విని మౌనంగా ఉండిపోయింది రాధ. మనవరాలు గొప్ప మనసుకు మాటలకు కంటతడి పెట్టుకుంది శాంతమ్మ. వీళ్ళ మాటలు విన్న వరుణ్కి ఏమీ అర్థం కాకపోయినా అక్క తన కోసం ఇదంతా చేస్తున్నందుకు అక్కకి తన మీద ఉన్న ప్రేమకు పొంగిపోయాడు. మరుసటి రోజు తెల్లారుజామునే పెళ్లి మండపానికి వెళ్ళడానికి తయారవుతున్న వైదేహి తన కన్న తల్లి చీరను గుండెలకు హత్తుకుంటూ మురిసిపోయింది. ఆ చీర కట్టుతో తన కన్న తల్లి స్పర్శను అనుభూతి పొందుతూ పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు తన జీవితంలో జరిగిన సంఘటనలను తలుచుకుంటూ గతంలోకి వెళ్ళిపోయింది. రాజుకు ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం. రాజు జీవితంలోకి భార్య లక్ష్మితో పాటు కొన్నాళ్లకి చిన్నారి వైదేహి వచ్చింది. సాఫీగా సాగే వారి జీవితంలో అనుకోని విధముగా వైదేహి పుట్టిన సంవత్సరం లోపే లక్ష్మి జబ్బుతో కన్నుమూసింది. కూతురుకు తల్లి అంటూ ఉండాలి, తన కోసం కాకపోయినా కూతురు కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోమని బంధువులందరూ బలవంతం చేసినా పట్టించుకోడు రాజు. రామ్ పిల్లను చూసుకుంటూ ఉద్యోగానికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అని గ్రహించిన రాజు పిల్ల కోసం అని ఇంక తప్పక పెళ్లికి ఒప్పుకున్నాడు. చాలా సంబంధాలు కుదిరి చివరి క్షణంలో తప్పిపోవడం, ఎన్నాళ్ళకి పెళ్లి అవ్వకపోవడంతో బాగా కృంగిపోయిన శాంతమ్మకు తెలిసిన వాళ్ళు రాజు గురించి చెప్తే తనే స్వయంగా వెళ్ళి వెళ్ళి పెళ్లి కుదుర్చుకొని వస్తుంది. అలా రాజు వైదేహిల జీవితాల్లోకి రాధ వచ్చింది. వచ్చి రాగానే ఆ పసిదాని బోన్ నవ్వులు చూసి అప్పటి వరకు పెళ్లి తాలూకు ఉన్న భయాన్ని, అపోహాలని అంతా మర్చిపోయి వెంటనే ఆ పిల్లను అక్కున చేర్చుకుంది రాధ. అప్పటి నుండి సొంత తల్లి కూతుళ్ళుగా కలిసిపోయారు ఇద్దరు. కొన్నాళ్లకు శాంతమ్మ ఆరోగ్యం దృష్ట్యా రాధ దగ్గరికే వచ్చేసింది. రాధకు అంటూ ప్రత్యేకంగా పిల్లలు లేరు అని శాంతమ్మ అప్పుడప్పుడు బాధపడినా రాధ మాత్రం ఏమీ పట్టించుకునేది కాదు. నాకు నా కూతురు ఉంది చాలు అనేది. చాలా ఏళ్ల తర్వాత రాధకు వరుణ్ పుట్టాడు. వైదేహి కూడా పెద్దదవడం, తమ్ముడు బాగోగులు చూడటం, ఇంట్లో చెడోడు వాదోడుగా ఉంటూనే చదువు పూర్తి చేసేసింది.
కొంచెం జలుబు దగ్గుగా ఉందండి, అడ్జస్ట్ చేసుకోండి. Sorry for the disturbance. అలా ఆనందముగా సాగుతున్న వారి జీవితంలో అనుకోని విధంగా రోడ్ ప్రమాదంలో రాజు తీవ్రంగా గాయపడి పూర్తిగా ఇంటికి పరిమితం అయిపోయాడు. రాజు పనిచేసే కంపెనీ వాళ్ళు మానవతా దృక్పథంతో వైదేహి డిగ్రీ పూర్తి చేసిందని తెలిసి తండ్రి ఉద్యోగం తనకి, అలా కుటుంబ బాధ్యత వైదేహి మీద పడింది. లేటు తండ్రి వైద్యం కోసం వేసిన అప్పు. అక్క కష్టాన్ని చూసిన వరుణ్, అక్క నువ్వు ఒక్కదానివే ఎలా కష్టపడతావు, ఇంక నుండి నేను కూడా చదువుకుంటూ పనిలోకి వెళ్తాను అక్క అన్నాడు వరుణ్. ఒరే ఇందులో కష్టమేముందిరా, నువ్వు చదువుకొని మంచిగా స్థిరపడితే నువ్వు అంటున్నావే అదే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఏమి మనసులో పెట్టుకోకుండా బాగా చదువుకో అని చెప్పి వెళ్ళిపోయింది వైదేహి. ఒకరోజు శాంతమ్మ రాజు రాధలతో మన కష్టాలు బాధలు ఎప్పుడూ ఉండేవే, పిల్ల పెళ్ళి ఈడుకొచ్చింది, పెళ్లి చేస్తేనే మన బాధ్యత తీరిపోతుంది అని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి శాంతమ్మ దూరపు బంధువు రాధకు వరుసకు అన్నయ్య అయిన మూర్తి వచ్చాడు. సరిగ్గా చెప్పావు పిన్ని, నువ్వా మూర్తి, నువ్వా మూర్తి, రారా, ఎలా ఉన్నావు అన్నయ్య, రా, ఈ మధ్య రావడం లేదేంటి? బాగున్నాను పిన్ని, కాస్త పని ఒత్తిడి వల్ల రాలేకపోయానమ్మా. బావా నీ ఒంట్లో ఎలా ఉంటుంది? ఏం ఉండడం బావా, ఎందుకు పనికిరాని వాడిని అయిపోయాను. కూతురు కష్టపడితే తిని కూర్చుంటున్నాను. ఏం కాదు బావా, అంతా సర్దుకుంటుంది. పిన్ని చెప్పినట్టు మన వైదేహికి పెళ్లి చేస్తే? అన్నయ్య ఇప్పుడు ఉన్న పరిస్థితి నీకు తెలియనిది కాదు, అది తెస్తేనే గడుస్తుంది. నువ్వు కూడా అదపాదడపా సాయం చేస్తేనే ఉన్నాను. ఇలాంటప్పుడు పెళ్ళంటే ఎలా చెప్పు అంది రాధ. మీరు ఏమి అనుకోనంటే ఒక విషయం చెప్తాను. ఒక మంచి సంబంధం వచ్చింది, అది చెప్పడానికే వచ్చాను. అవునా, వివరాలు ఏంట్రబ్బాయ్ చెప్పు. చాలా పెద్దది, చాలా పెద్దింటి వాళ్ళు, గొప్ప మనసు కలవాళ్ళు కూడా, బోలెడు ఆస్తి ఉంది, దేనికి లోటు లేదు. ఆ అబ్బాయి అయితే చాలా చాలా మంచివాడు, వంక పెట్టడానికి లేదంటే నమ్మండి. మొన్న ఈ మధ్యన గుడిలో జరిగిన గోదా కళ్యాణంకు వచ్చారు వాళ్ళు. అక్కడ మన అమ్మాయిని చూశారంట. అప్పుడే మీకు చెబుదాము అంటే కుదరలేదు. మళ్ళీ వాళ్ళే ఒకటి రెండు సార్లు అడిగారు నన్ను కనుక్కోరమ్మని. మరి ఇంకేమి, అన్నీ బాగుంటే చూసుకోవడానికి రమ్మని చెప్పు అంది శాంతమ్మ. అమ్మ ఉండు, నీకు అన్నిటికీ తొందరే, మనకు కూడా అన్నీ కనుక్కోవాలి కదా అంది రాధా. బావ పెద్ద ఇంటి వాళ్ళు అంటున్నావు, వాళ్ళకి మనం ఎక్కడ సరిపోతామన్నాడు రాజు. అదేం లేదు బావా, వాళ్ళకి కట్నాలు కానుకలు ఏమీ వద్దన్నారు. పిల్ల చక్కగా ఉంది, ఇంకా వాళ్ళల్లో కలిసిపోతే చాలంటున్నారు. అది కాక వాళ్ళే ఎదురు కట్నిస్తాము అని కూడా అంటున్నారు. ఇంకా మీ గురించి తెలుసుకుని బావ వైద్యానికి డబ్బు సాయం చేస్తాము, వరుణ్ బాధ్యత అంతా వాళ్ళదే అంటున్నారు అన్నాడు మూర్తి. ఏంటి ఎదురు కట్నం ఇస్తామన్నారా, పైగా వరుణ్ బాధ్యత అంతా వాళ్ళదే అన్నారా అని నోరు వెళ్ళబెట్టింది శాంతమ్మ. ఇంకేమీ లక్షణమైన సంబంధం, మన వైదేహి అదృష్టమే అదృష్టం అని మురిసిపోతుంది శాంతమ్మ. ఏంటి అయినా అంత ఎదురు కట్నం ఇచ్చి బాధ్యతలు కూడా తీసుకునేంతలా ఉన్నారు అంటే ఏమిటి సంగతి అని అడిగింది రాధ. అది చెల్లి, ఇక్కడ రెండు విషయాలున్నాయి అవి అని అంటూ నసుకుతున్నాడు మూర్తి. ఏంటన్నయ్య విషయం చెప్పకుండా నీళ్లు నములుతున్నావు ఏంటి అని అడిగింది రాధ.
అది ఏంటంటే అబ్బాయి మన వైదేహి కన్నా 10 ఏళ్ళు పెద్దవాడు. వాడు అది కాక మొదటి భార్య కవలలను కని ప్రసవ సమయంలోనే చనిపోయింది అని చెప్పి పిల్లలకు తల్లి కోసం అని ఆ అబ్బాయిని బలవంతంగా ఒప్పించారు వాళ్ళు అన్నాడు మూర్తి. వెంటనే అన్నయ్య అన్నయ్య కదా అని ఏదో సాయం చేశావని మర్యాదగా చూస్తుంటే నువ్వు చేసే పని ఇదా? కూతురుని చూస్తూ చూస్తూ వయసులో 10 ఏళ్ళు పెద్దవాడివి, రెండో పెళ్లివాడిని, పైగా ఇద్దరు పిల్లల తండ్రి అయిన సంబంధం ఎలా చేస్తాము? బావా, వైదేహికి ఏంటి ఇలాంటి వాడిని నువ్వు తీసుకువచ్చింది అని అడిగాడు రాజు. చూడన్నయ్య, నా మాటగా చెప్పు, కష్టాల్లో ఉన్నాము కదా అని నా కూతురును ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి చెయ్యము అన్నారు అని చెప్పు. అయినా అంత కర్మ ఏం పట్టలేదు దానికి. ఇంకో మాట కూడా విను, నీ సాయం మేము ఏమీ ఉంచుకోము. ఇలాంటి వాటి కోసం అయితే దయచేసి నువ్వు మా ఇంటికి రానక్కర్లేదు అని మూర్తి మొహం మీద చెప్పేసింది రాధ. రాధ, ఆవేశపడకు నువ్వు అని వారించారు శాంతమ్మ, రాజు. మీరాగండి, సారీ అండి, మీరాగండి అని ఇక్కడితో ఇలాంటివి ఇంకా రాకూడదన్నయ్య. రాధ కోసంలో కూడా నిజం ఉండటంతో మౌనంగా వెళ్ళిపోయాడు మూర్తి. కొద్ది రోజులుగా ఇల్లంతా గంభీరమైన వాతావరణంతో ఉంది. ఇక లాభం లేదని శాంతమ్మ ఒకరోజు రాధ రాజులతో ఈ విషయంపై మాట్లాడింది. ఒప్పుకోమని, అంతా బాగుంటుంది, అందరూ సంతోషంగా ఉంటారు, ఇందులో తప్పు ఏమీ కనిపించటం లేదు అంది. రాధారాజులు దీనికి అసలు ఒప్పుకోవటం లేదు. అది కాదు, నేను పెద్దదానిని, అనుభవంతో చెప్తున్నా, ఈ పెళ్లి చేయడం వల్ల ఏమీ నష్టం ఉండదు, మీరు చుట్టాల్లో కష్టాల్లో నుండి బయటపడతారు అని చెప్తూ ఉండగా వైదేహి వచ్చింది. ఏంటమ్మమ్మ, ఎవరికి పెళ్ళి, ఎవరికి కష్టాలు తీరుతాయి అంటున్నావు అంటూ వచ్చింది. వెంటనే రాధ, అమ్మమ్మ ఏదో ఒకటి అలా అంటూనే ఉంటుంది, కానీ నువ్వు ముందు వెళ్ళి స్నానం చేసిరా అని పంపేసింది. అమ్మా, నువ్వు వైదేహి దగ్గర ఈ విషయం ఎతకు అని చెప్పేసింది. అది కాదే, ఎన్నాళ్ళని ఇలా ఉంటుంది, దానికి పెళ్ళంటూ చెయ్యాలి కదా, అదేదో మనల్ని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళని ఎందుకు కాదనాలి? నీ పెళ్లి విషయంలో ఎన్ని ఇబ్బందులు పడ్డానో నాకు తెలుసు, అవన్నీ మీరు కూడా పడద్దు అనే నేను ఇంతలా చెప్తున్నది అని అంది శాంతమ్మ. అది కాదమ్మా, నా పరిస్థితి వేరు, వైదేహిది వేరు. వైదేహికి ఏమి తక్కువ అని తనకి ఇలాంటి సంబంధం చెయ్యాలి అంది రాధ. ఈ మాటలు విన్న వైదేహి ఏంటి విషయం అని పట్టుపట్టి అడగటంతో శాంతమ్మ జరిగిందంతా చెప్పింది. అంతా విన్న వైదేహి మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. అమ్మ చూడు, నీ వల్లే వైదేహి వెళ్ళిపోయింది. తను అడిగితే మాత్రం నువ్వు చెప్పేస్తావా? అసలు ఏం ఆలోచించవా? నువ్వు చూస్తూ చూస్తూ దాని జీవితాన్ని ఊబిలోకి నెట్టేస్తావా అని దెబ్బలాడింది రాధ. ఇదంతా విన్న వైదేహి లోపలి నుండి వస్తూ, అమ్మ ఇప్పుడు ఏమైంది అని ఇంతలా గొడవ చేస్తున్నావు? అమ్మమ్మ, మావయ్య చెప్పింది మన కోసమే కదా, ఇప్పుడే నేను మావయ్యతో మాట్లాడాను, వస్తున్నాడు కూడా అంది. రాధ రాజులు ఆశ్చర్యంతో మొహమొహాలు చూసుకున్నారు. నీకు ఏమైనా పిచ్చి పట్టిందా వైదేహి అని అంది రాధ.
అమ్మా! మరి నువ్వు పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఇలా ఎందుకు ఆలోచించలేదు? ఇలా ఆలోచిస్తే నాకు ఇంతలా ఉండేది కాదు. ఆ సంబంధం తనకి ఇష్టమే అన్న వైదేహిని ఆశ్చర్యంగా చూస్తుంది రాధ. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఒక మాట చెప్పమ్మా. మరి నీకు ఏమి తక్కువ అని అప్పటికే పెళ్ళయింది. నేను చంటి పిల్ల అని తెలిసి నాన్నను పెళ్లి చేసుకున్నావు కదా! మరి అప్పుడు నువ్వు ఎందుకు ఆలోచించలేదు అంది వైదేహి. చూడు వైదేహి, ఎప్పుడో 22 ఏళ్ల క్రితం జరిగిన నా పెళ్లిని ఇప్పుడు జరిగే నీ పెళ్లితో ఎందుకు ముడిపెడుతున్నావు? అప్పటి నా పరిస్థితి వేరు, ఇప్పటి నీ పరిస్థితి వేరు. ఇంతలో మూర్తి రావటంతో రాబ్బాయ్ అంది శాంతమ్మ. వైదేహి వెంటనే రమ్మని ఫోన్ చేస్తే హడావిడిగా వచ్చాను పిన్ని అన్నాడు మూర్తి. నా మాదయ్య అమ్మమ్మ నాకు ఈ చోటే చెప్పింది ఆ సంబంధం గురించి. నాకు ఇష్టమే. చూడమ్మా, మేము నీకు భారంగా ఉన్నాం. కానీ నువ్వు మాకు భారం కాదు. నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నాకైతే అస్సలు ఇష్టం లేదు అన్నాడు రాజు. నాన్న, నేనేదో మీకోసం ఈ పెళ్లి చేసుకుంటున్నాను అనుకోవద్దు. నేను అన్నీ ఆలోచించాకే దీనికి ఒప్పుకున్నాను నాన్న. దయచేసి మీరు కూడా ఒప్పుకోండి అమ్మా. ఎందుకు ఒప్పుకోవాలి వైదేహి? నిజం చెప్పు. నువ్వు నాన్న కోసం, తమ్ముడు భవిష్యత్తు కోసమే ఈ పెళ్లి తప్పక చేసుకుంటున్నావు కదా. అదే అయితే ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. ఇవి అన్నీ కొన్నాళ్ళకి సెట్ అయిపోతాయి. దానికోసం నీ జీవితాన్ని పాడు చేసుకోకు. వయసులో పెద్దవాళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. నీకు అవి ఏమీ తెలియవు. నువ్వు ఇంకా చిన్నపిల్లవి తల్లి అంది రాధ. అమ్మా, వాళ్ళు మీ బాధ్యతలు కూడా తీసుకుంటాము అన్నారని నేను చేసుకోవటం లేదు. వాళ్ళు చూసినా చూడకపోయినా నా పెళ్లి తర్వాత కూడా తమ్ముడు చేతికి అంది వచ్చే వరకు మీకు నేనున్నాను. మరి ఇంకేంటి? ఎందుకు మరి చేసుకుంటాను అంటున్నావు అసలు అంటూ మనవరాలు చెప్తున్నది అర్థం కాక అసలు విషయం తెలుసుకుందాం అని అడిగింది శాంతమ్మ. మీరు నా పెళ్లి గురించి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈ పెళ్లి చేసుకుంటున్నాను. నాన్న, మీరు ఎవరు తిరిగి పని లేకుండా వచ్చిన సంబంధం కదా. అందుకే మీరు అన్నట్టు వాళ్ళు తమ్ముడు చదువు గురించి చూసుకుంటే మరి మంచిది. మనకు వాడు బాగుపడడం కన్నా కావాల్సింది ఏముంది? వైదేహి చెప్పిన అన్ని కారణాలు విని అన్ని మాట్లాడుకున్నాక ఇంక చేసేదేమీ లేక ఆఖరికి బలవంతంగా రాజు రాధ పెళ్లికి ఒప్పుకున్నారు. మూర్తి, నువ్వు వాళ్ళకి విషయం చెప్పు. ఇంక నుండి పెళ్లి పనులు అన్నీ నువ్వే చూడాలి అంది శాంతమ్మ. సరే పిన్ని, వాళ్ళతో మాట్లాడి మీకు చెప్తాను అన్నాడు మూర్తి. మూర్తి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు సాంప్రదాయంగా ఒకసారి వచ్చి అమ్మాయిని చూడడం, ఇరువైపుల వారు ఏకంగా నిశ్చితార్థానికి సిద్ధపడడం జరిగిపోయాయి. అబ్బాయి తల్లి సునీత, తండ్రి వీరేంద్ర గారు నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆఫీస్ నుండి అప్పుడే వచ్చిన వాళ్ళ పెద్దబ్బాయి రాజీవ్తో నిశ్చితార్థం 2 రోజుల్లో పెట్టుకున్నాము. నీకు గుర్తుందా? అమ్మాయిని చూడ్డానికి రాలేదు సరికదా, కనీసం తన ఫోటో కూడా చూడలేదు నువ్వు. నువ్వు చూడలేదు, అమ్మాయి అయినా చూడాలి కదా. ఆ అమ్మాయి మంచిది కాబట్టి చూడకుండానే ఒప్పుకుంది. నిశ్చితార్థం మాత్రం అలా జరగకూడదు.
ఆ రోజు నువ్వు ఏ పనులు పెట్టుకోకుండా మాతోనే ఉండాలి అంది సునీత. అమ్మా, మీరు ఒక అమ్మాయిని చూసి ఈ ఇంటి కోడలిగా అనుకున్నారు. ఇంక నిన్ను చూడాలి ఉండాలి అని ఎందుకు అనుకున్నారు? నాకైతే వాళ్ళ బలహీనతను మనము అనుకూలంగా మార్చుకుంటున్నాము అనిపిస్తుంది. నాకైతే అసలు ఇష్టం లేదు. రాజీవ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఆ అమ్మాయి పద్ధతి సంస్కారం వచ్చి ఆ అమ్మాయి కనుక పిల్లలకు తల్లిగా తీరుతుంది అని ఎన్నో విధాలుగా ఆలోచించి ఈ సంబంధం కుదిర్చాము తప్పైతే కాదు. వస్తే వాళ్ళకి కన్నతల్లి లేని లోటు నువ్వు అనుకుంటున్నట్టు మాత్రం అమ్మాయి కూడా కన్నతల్లిని చిన్నప్పుడే పోగొట్టుకుంది. అందుకే తల్లిగా ఓ ఆడపిల్లగా ఆలోచించి పిల్లలకు దగ్గర కాగలదని మా నమ్మకంరా అంది సునీత. సరే మీ ఇష్టం, నాకు రావాలి అని లేదు, నేను రాను అని రాజీవ్ లోపలికి వెళ్ళిపోయాడు. వీడేంటండి ఇలా అంటున్నాడు, ఇలా అయితే పెళ్ళయ్యాక ఎలా అంది వీరేంద్రతో. నువ్వు కంగారు పడకు, కోడలిగా వచ్చే ఆ అమ్మాయి మీద నాకు నమ్మకం ఉంది, అంతా సవ్యంగా జరుగుతుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, బిజినెస్ మీటింగ్స్కు ఢిల్లీ వెళ్ళిన చిన్నోడు కూడా ఫోన్ చేసి విషయం చెప్పి అన్ని మీటింగ్స్ క్యాన్సిల్ చేసుకుని వచ్చేయమన్నాను. అన్నదమ్ములిద్దరూ రామలక్ష్మణులా ఉంటారు, ఒకరంటే ఒకరికి ప్రాణం. చిన్నోడు చెప్తే అయినా పెద్దోడు ఏమైనా మారతాడేమో అంది సునీత. నిశ్చితార్థం రోజు రానే వచ్చింది. అల్లుడు గారు వస్తారు అన్నాడు. రాలేదేంటి అన్నాడు రాజు. అబ్బాయికి ఈ పెళ్లి ఇష్టమేనా? పెళ్లి పట్ల అంత సుముఖముగా లేరు అని ఇదివరకు అన్నాడు మా అన్నయ్య. అలాంటిది ఏమీ లేదు కదా అంది రాధ ఇప్పటికైనా తప్పిపోతుందేమో అనే ఆశతో. అలాంటిది ఏమీ లేదండి, మా చిన్నబ్బాయి కూడా ఊళ్ళో లేకపోవడంతో ఆఫీస్ పనులన్నీ వీడే చూసుకుంటున్నాడు. ఏదో ముఖ్యమైన పని పడిందంట, అందుకే రాలేను అని ఇందాకే మాకు ఫోన్ చేసి చెప్పాడు అన్నారు సునీత వీరేంద్ర. అమ్మాయికు నగలు బట్టలు ఇచ్చి తయారయ్యి రమ్మంది సునీత. నిశ్చితార్థమైంది, పెళ్లి ముహూర్తం కూడా పెట్టుకున్నారు. పెళ్లికి పెద్దగా మా వాళ్ళు ఎవరూ రాదు. మీరు ఎంతమంది వస్తారో చెప్తే మేము ఆ ఏర్పాట్లు చేస్తాం వదిన గారు అంది. మేము ఎవరిని ఎక్కువ మందిని పిలవడం లేదండి, పెళ్లికి అంత సమయం కూడా లేదు కదా. 2 రోజులు అయ్యాక రిసెప్షన్ పెట్టి అప్పుడు మాత్రం పిలుద్దాం అనుకుంటున్నాము అంది సునీత. ఇంకా పెళ్లి తంతు, మీ పద్ధతులు, మీ వసతి ఏర్పాటుకు కావాల్సిన అన్ని విషయాలు చెప్తే మా బావ మూర్తి ఆ ప్రకారంగా తను ఏర్పాటు చేస్తాడు అన్నాడు రాజు. బావగారు మీరు ఏమీ హైరాణ పడద్దు, అన్నీ మేమే చూసుకుంటాం. మీరు మా కోడలుతో మండపానికి రండి చాలు అన్నాడు వీరేంద్ర. చాలా సంతోషమండి, మీరు చాలా గొప్పవాళ్ళు అంది శాంతమ్మ. అలా ఏం లేదండి, మా ఇంటి పిల్లను మేము ఘనంగా తీసుకెళ్తున్నాం అంతే అంది సునీత. ఇంకా సెలవు అని వెళ్ళిపోయారు సునీత వీరేంద్ర. అప్పటి నుండి ఇరు కుటుంబాలలో ఒకటే హడావిడి. రాజీవ్ తమ్ముడు రాఘవ్ రావడం, ఇల్లంతా ఒకటే హడావిడి చేయటంతో సునీత విషయం అంతా చెప్పి మీ అన్నయ్యకు అసలు ఇష్టమే లేదో, నువ్వే వాడిని ఒప్పించాలి పెళ్ళికి, ఇలా అంటిముట్టనట్లు ఉంటే ఎలా చెప్పు అంది. సరే అమ్మా, నేను అన్నయ్యతో మాట్లాడుతా అన్నాడు రాఘవ్. అన్నయ్య షాపింగ్ అంతా అయ్యిందన్నారు, ఇంకా ఏమైనా ఉంటే మన ఇద్దరిని వెళ్ళమన్నారు నాన్న.
రామ్ నిజంగా చెప్పనా? నాకు అసలు ఇష్టం లేదురా. ఆ అమ్మాయి చాలా మంచిదంటున్నారు. కానీ ఇద్దరు పిల్లలు ఉన్న వాడిని ఆ అమ్మాయి చేసుకుంటుంది అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి అర్థం చేసుకో. పిల్లలకి తల్లి కావాలి కానీ నేను పెళ్ళికి అసలు సిద్ధంగా లేను. నువ్వు చెప్పు, నా తమ్ముడు గగన్ ముద్దు పేరు. నా పిల్లల్ని నువ్వు నీ సొంత పిల్లల్లా చూసుకోగలవా? అన్నయ్య నువ్వు చెప్పింది నిజమే. ఎవరు ఎలా ఉన్నా వాళ్ళ తర్వాతే నాకెవరైనా. నా కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను నేను. కానీ మేము ఎంతమంది ఉన్నా మంచో చెడో వాళ్ళకి తల్లంటూ ఉండాలి కదా. కాబట్టి వాళ్ళ కోసం తప్పదన్నయ్య. ఆ సరేరా చూద్దాం. నీ మాట విన్నాను కదా నేనిప్పుడు నువ్వు నాకు మాట ఇవ్వాలి. నీ పెళ్లి విషయంలో నేను చెప్పింది నువ్వు కూడా వినాలి మరి, సరేనా అన్నాడు రాజీవ్. నా పెళ్ళి నీ చేతుల మీదుగా నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటా, సరేనా అన్నయ్య అన్నాడు. వీళ్ళకి నేను ఎన్ని చెప్పినా మండపానికి వెళ్తే కానీ అర్థం కాదు నేను ఎందుకు చెప్తున్నాను అన్నది అనుకున్నాడు మనసులో రాజీవ్. సరే అన్నయ్య మనం ఇద్దరు కలిసి బట్టలు తీసుకుందాం పదా, ప్లీజ్ పదా. అలా అన్ని పనులు సాగిపోతున్నాయి. పెళ్లికి ముందు రోజు నుండి ఒకటే వర్షం. చూడు రఘు, ఈ పెళ్లి జరగడం అంతా మంచిది కాదు ఏమో, అందుకే ఇలా వర్షం అన్నాడు రాజీవ్. ఇంకా ఆపుతావా రాజీవ్, రేపు పెళ్లి పెట్టుకొని ఏంటి మాటలు అన్నారు వీరేంద్ర. త్వరగా వెళ్ళి పడుకోండి, అంతా రేపు తెల్లవారుజామునే వెళ్ళాలి, అర్థమైందా? సునీత అన్నీ పెట్టావా లేదో ఓసారి చూసుకో, ఏది తేడా రాకూడదు. సరే అండి, మీ మేనత్త వచ్చారు కదా, అన్నీ ఆవిడ చూసుకున్నారు, అయినా సరే నేను మళ్ళీ అన్నీ చూసుకుంటాను అంది సునీత. ఉన్నసారి కూడా అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకోలేదు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడుకోలేదు. పెళ్ళికి మాత్రం సిద్ధపడుతున్నాము. పర్లేదంటావా రాధ అన్నాడు రాజు. అదే రాధ కూడా. ఎప్పుడు వదినగారును అడిగినా ఏదో ఒకటి చెప్పి దాటేస్తున్నారు తప్ప ఒకసారి కూడా మాట్లాడించలేదు. నాకు ఆందోళనగా ఉంది. సరిపోయింది. వాళ్ళు ఏమైనా మనకు లాగా చిన్న చితకా పనులు చేసుకునే వాళ్ళు అనుకుంటున్నారా ఏంటి? కోట్లలో వ్యాపారం, వాళ్ళకు తీరిక ఉండాలి కదా. కాబట్టి మొగుడు పెళ్ళాం ఇద్దరు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా నిద్రపోండి, రేపు త్వరగా లేవాలి అంది శాంతమ్మ. ఈ వర్షం ఇప్పటిలో తగ్గేలా లేదు. తెల్లవారేలోపు కాస్త తెరిపించినా చాలు మండపానికి వెళ్ళిపోవాలి. అక్కడ పూజ టైంకి ముందే వెళ్ళాలి, అర్థమైందా అని మరోసారి చెప్పి వెళ్ళింది శాంతమ్మ. అమ్మమ్మ మాటలు విన్న వైదేహి, భగవంతుడా, మంచో చెడో అన్నిటికీ నువ్వే దిక్కు తండ్రి. ప్రతి వర్షం నా జీవితాన్ని కొత్త మలుపు తిప్పింది. ఈసారి ఏమవుతుందో చూడాలి అనుకుంది వైదేహి. అమ్మ వైదేహి, చినుకులు ఇప్పుడే తగ్గుతున్నాయి, కాసేపట్లో కారు పంపిస్తాను అని ఫోన్ చేశారు అమ్మ మీ అత్తగారు. కాబట్టి త్వరగా తయారవ్వమ్మా అనే పిలుపుతో గతంలో నుండి బయటకి వచ్చింది వైదేహి. మండపానికి అందరూ నెమ్మదిగా చేరుకున్నారు. వైదేహి వాళ్ళ అమ్మ చీరలో కుందనపు బొమ్మలా మెరిసిపోతుంది. పెళ్లికి కొద్ది మంది వచ్చినా అందరి కళ్ళు తన మీదే. అక్కడ ఎవరికి వారు పెళ్లి హడావడిలో ఉన్నారు. రాధ మాత్రం క్షణం కూడా వైదేహిను వదిలిపెట్టడం లేదు. ఇంతలో ఓ పెద్ద ఆవిడ వైదేహి గదిలోకి వచ్చింది. పెళ్లి కూతురు చక్కటి బొమ్మలా ఉంది అని మెటికలు విరిచింది. నేను విన్నది నిజమేనా అంది రాధతో.
మీరు ఏం విన్నాడు అంది. ఇదిగో అమ్మాయి, నీకు ముందే చెప్తున్నాను, ఏం అనుకోకు, మనసులో ఉంచుకో నేను చెప్పిన విషయం అంది వైదేహితో. ఇంతకీ ఏంటండి సంగతి అంది రాధ. అదా, ఈ అమ్మాయి సవతి తల్లి పోరు పడలేకే ఈ పెళ్లి చేసుకుంటుందంట కదా, మండపంలో అనుకుంటుంటే విన్నాను. లేపోతే పోయి పోయి ఇలాంటి వాడిని చేసుకోవడం ఏంటి అంది. రాధే ఆ తల్లి అని ఆవిడకు తెలియక. ఇంకా ఆ అబ్బాయికి ఈ పెళ్ళి అసలు ఇష్టమే లేదట, బలవంతంగా చేస్తున్నారంట. రాధ కాళ్ళ వెంబడి నుండి నీళ్లు కారాయి ఒక్కసారిగా. అమ్మా, ఎవరో ఏదో అన్నారని నువ్వు ఎందుకమ్మా బాధపడతావు? నిజానికి నీకోసమే ఈ పెళ్లి చేసుకుంటున్నాను. ఎప్పుడూ నువ్వు నన్ను సవతి కూతురులా చూడలేదు. తమ్ముడు పుట్టినా వాడితో సమానంగా, ఇంకా చెప్పాలంటే ఎక్కువగా చూశావు నన్ను. ఇలాంటి తల్లి దొరికినందుకు తన పెంపకంలో పెరిగిన నేను చాలా అదృష్టవంతురాలును. నేను కూడా ఆ పిల్లను అలాగే పెంచుతాను. నా ఊపిరున్నంత వరకు వాళ్ళకి నేను కన్న తల్లిని కానీ అని తెలియనివ్వను అంది. ఆయన నేను పిల్లల కోసమే ఆ పెళ్లి చేసుకుంటున్నా, తన కోసం కాదు. నేను కాకుండా ఇంకొకళ్ళు ఆ పిల్లలకు తల్లిగా వెళ్తే సరిగ్గా చూస్తారా చెప్పు? అలా కాకూడదు. అందుకే నేను నీకు మాటిస్తున్నానమ్మా, ఎప్పుడూ నీకు నేను చెడ్డ పేరు తీసుకురాను అంది. ఈ మాటలు విన్న పెద్దావిడ, నన్ను క్షమించమ్మా, ఇంతటి గొప్ప తల్లి కూతుళ్ళు గురించి వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంది. ఎన్నరో ఏదో అన్నారు అని అడిగేశాను. నిజానికి నాకు నువ్వు అని తెలియదు అని దండం పెట్టి వెళ్ళిపోయింది ఆ పెద్దావిడ. దూరం నుండి వీరేంద్ర, సునీత ఇదంతా గమనించారు. పెళ్లి తంతు మొదలైంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని తీసుకురండి అన్నారు పురోహితులు. వైదేహిను లక్ష్మీదేవిలా బుట్టలో కూర్చోబెట్టి తీసుకువచ్చారు మూర్తి ఇంకా మరికొందరు. అప్పుడే రాజీవ్ రాఘవ్ను పెళ్లి కొడుకుగా తీసుకువచ్చాడు. అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. రాఘవ్ నాకు మాట ఇచ్చాడమ్మా, తన పెళ్లి నా చేతుల మీదుగా జరగాలి, నేను చెప్పిన అమ్మాయిని చేసుకుంటా అని కూడా చెప్పాడు. ఇందాక ఆ పెద్దావిడతో వైదేహి చెప్పిన మాటలు విన్నానమ్మా. నిజానికి నేను ఎప్పుడో అనుకున్నాను, కనీసం చూడకుండా పెళ్లికి ఒప్పుకుంది ఏంటి ఈ అమ్మాయి అని. ఎవరికి తెలియకుండా తన గురించి కనుక్కుంటే అప్పుడే ఆ అమ్మాయి గురించి తన గొప్ప మనసు తెలుసుకున్న నేను ఆశ్చర్యపోయాను. అందుకే ఆ అమ్మాయికి రాఘవ్కి పెళ్లి చేయాలి అని నిశ్చయించుకున్నాను అన్నాడు. రఘుకు కూడా ఇందాకే చెప్పాను అన్నాడు. సునీత, వీరేంద్ర కూడా అడ్డు చెప్పలేకపోయారు రాజీవ్కి. అంతా విన్న రాధ ఒక్కసారిగా రాజీవ్ దగ్గరికి వచ్చి, మీరు గొప్పవాళ్ళు అనుకున్నాను, కానీ గొప్ప మనసు ఉన్నవాళ్ళు అని ఇప్పుడే తెలుసుకున్నాను బాబు. ఇక నుండి నేను నా కూతురు గురించి బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు అని నమస్కరించారు రాజు, రాధ. అలా అందరి ఆమోదంతో ఆనంద బాష్పాల మధ్య వైదేహి రాఘవ్ వద్దకు చేరింది.
కథ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెము హెల్త్ బాగోలేదు, వాయిస్ దగ్గుతో కోల్డ్తో ఉంది కాబట్టి వాయిస్ పోతూ వస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది, మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇంతవరకు వచ్చారంటే నన్ను ఆదరిస్తున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలతోటి మేము ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను.